చూసుకుంటాను చూసండి అంటే, ఇగో మీ భర్త మీ పిల్లలు గురించి మీరు చెబుతున్నది వింటుంటే మేమెంత అనిపిస్తుంది అన్నాడు ఐఏఎస్ ఆయన.
ఉమ్.
ఆ భగవంతుడిచ్చిన వరం వీళ్ళు. ఏమ్మా మా వాడు ఊళ్ళో ఉన్నాడంటేనే నాకు ఏనుగంత బలం. నువ్వు మీరు చూస్తున్నారంటే ఏదో చూస్తూ
ఇవాడు చెప్తాను, నాన్నగారు హైదరాబాద్ చూపిస్తాను
ఏం ఏదో సినిమాలో పబ్లిక్ గార్డెన్ అది ఇదేనండి ఇదేనండి భాగ్యనగరము మూడు కోట్ల ఆంధ్రులకు ముఖ్య పట్టణం అని పాట ఉంది. అన్నీ చూసి అండి నాకు హైదరాబాద్ చూడాలండి చూపించండి అన్నాను. చూపిస్తానులే అన్నారు. అని హైదరాబాదులో మూడు మూడిళ్ళు ఆయన కట్టాడు. మా అబ్బాయి సాకేతులో పెద్ద ఇల్లు కట్టాడు. హైదరాబాద్లో నాలుగు ఇళ్ళతో ఇక్కడ మలక్పేటలో వచ్చే పోయే బంధువులతో సంగీతము సాహిత్యము ఈ ఇంట్లో నిత్యము ఆనందాన్ని ఇస్తున్న చోట బలంగా ఉన్నాను. కృష్ణ పరమాత్మ రాముడు మేము ఉన్నామని నిరూపిస్తున్నారు. భగవంతుడిచ్చిన వరం ఏమిటంటే మనం చేసిన మంచి పనులన్నీ మళ్ళీ తిరిగి మనకు వస్తాయట. అదే నన్ను రక్షిస్తుంది. నేను చేసినటువంటి మంచి పని రకరకాలుగా ఇక్కడ ఈ కాలనీలో వినాయకుడు ఇది పెడతారు, దాన్ని ఏమిటంటారు,
అండపా.
మండపం.
మండపం పెడతారు. ముందు మీ చేతితో ఇవ్వాలని వచ్చారు వాళ్ళు. ఇంజనీరింగ్ చదివిన కుర్రాళ్ళు, మా స్నేహితురాలు కొడుకులు. ఇప్పుడు ఈ ఏడాది ఏట మా గోడ పక్కన పెట్టేవారు ఇది వరకు.
ఉమ్.
ఇప్పుడు ఈ ఏడాది ఏం చేశారు, నాకు కిటికీకి ఎదురుగుండా పెట్టారు. నేను కిటికీ దగ్గర కూర్చోవాలట, ఆ పూజ అంతా చూడాలట.
ఉమ్.
బాగుంది.
వెళ్ళి చూసిరండి చూసిరండి.
ఉమ్.
అలాగే ఇప్పుడు ఇది ఆపేయమంటావా వీడియో?
రాత్రి పదకొండు ఇద్దరు
ఉమ్.
వీడియో ఆపేయమంటావా?
నీ పేరు వెయ్యి నా పేరు వెయ్యి బహుమతి ఇచ్చాను వాళ్ళకి.
Very good, very good. ఇప్పుడు అది వీడియో ఆపేసి చూడమంటావా?
ఇప్పుడు ఈ కిటికీలో చూడండి,
వీడియో ఆపేసి చూడమంటావా అంటున్నా.
తర్వాత ఆన్ చేయొచ్చు. దేవుణ్ణి తీయండి.
చూస్తాం, ఇదికెళ్ళి కనిపించదు అది.
సరే, ఇది అయిన తర్వాత, ఇది అయిపోయిన తర్వాత అక్కడ అక్కడ తీస్తాను.
ఆ, ఆ, ఇప్పుడు ఇంకా ఉందా చెప్పేది?
నేను మన నేను వీడు వచ్చేటప్పటికి ఏమేమిటో చిన్నప్పుడే చెప్పాలనుకుంటాను, వాడిని చూసి అన్నీ మర్చిపోతాను.
ఆ,
మన ఆనందం అవుతుంది కదా.
ధ్రువుడు, ధ్రువుడికి విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యటమ్మా.
ఉమ్.
ప్రత్యక్షం ఎలా అయ్యాడని అడుగు. ఎలా అయ్యాడంటే, వాడు కళ్ళు మూసుకుని విష్ణుమూర్తి తలుచుకుంటుంటే కళ్ళల్లో కనిపించేవట. సరే ఆ చూస్తూ దండం పెట్టుకున్నావట. ఒకరోజు హఠాత్తుగా కళ్ళల్లో కనిపించడం మానేసేట.
హ్మ్.
ఇదేంటి కళ్ళల్లో కనిపించడం మానేసి అని చెప్పి కళ్ళు తెరిస్తే ఎదురుగుండా ఉన్నట్టు ఆయన. ఆయన అన్నట్ట, నేను ఎదురుగుండా ఉంటే నీ కళ్ళల్లో ఎందుకు అన్నట్టు.
హ్మ్.
అలాగా నువ్వు ఎదురుగుండా కనిపించిన తర్వాత నీకు చెప్పాల్సిందే ఉంది, ఏమో చెప్పాల్సింది.
వాళ్ళు ఆ కుర్రాళ్ళు ఇంతంత పిల్లలు, ఆ వాళ్ళమ్మ నేను కబుర్లు చెప్పుకుంటే ఆడుతున్న వాళ్ళు ఇంజనీర్లు అయ్యారు.
హ్మ్.
ఏ సాహితీ సభకి వెళ్ళినా కూడా వచ్చి డ్రైవర్ లోపలికి తీసుకొచ్చి నన్ను దిగబెట్టాక వెళ్ళేది. నెంబర్ సెవెన్లో వీణ నిమిషకవి వారు వాళ్ళు కాదు, ఇవి వీణ వేరు, వీణ హస్బెండ్ వాళ్ళు.
నిమిష వాళ్ళ అబ్బాయా?
ఆ వీణ కొడుకులు ఈ ఏడాది ఆంటీ గారికి ఇటు తిప్పి పెట్టాలి, ఆ పక్కన కాదు అని ఇటు పెట్టారు.
పోలే మంచిదే,
ఏ అది భగవంతుడు
చూస్తాను నేను
చూడండి వెళ్ళి చూస్తుంది.
నేను చూస్తాను.
రాత్రి పదకొండు అయింది. పాటలు పద్యాలు, ఓ పాతిక ముప్పై మంది పూజకి కాలనీలో అందరూ వచ్చారు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి చూసి.